Prema Sangharshana season two episode thirty seven writer Kavya. సరే అయితే సంధ్య, ఆఫీస్కి వస్తావా అని అడిగాడు మనోహర్. హా వస్తాను అని చెప్పింది సంధ్య. సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు మనోహర్. మనోహర్ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి సంధ్య అద్దం ముందు నిలబడి జడ వేసుకుంటూ ఉంది. మనోహర్ సంధ్యతో, నువ్వు మీ ఇంటికి ఇవాళ వెళ్దామని అనుకుంటున్నావా? అంటే మీ అన్నయ్య వాళ్ళు వెళ్తున్నారుగా, నీకు కూడా వెళ్ళాలి అని ఏమైనా ఉంటే చెప్పు. వెళ్ళాలి అని ఉంటే మనం కూడా ఈ ఆఫీస్ పని అయిపోయాక బయలుదేరదాం అని అన్నాడు మనోహర్. లేదు మనోహర్, మనం రేపు వెళ్దాంలే, ఆంటీ కూడా ఇవాళ వెళ్తారంట అనంది సంధ్య. అవునా, పిన్ని కూడా వెళ్తుందా అని అడిగాడు మనోహర్. హా, అంకుల్ ఫోన్ చేశారంట అనంది సంధ్య. సరే అయితే క్యాబ్ కూడా వచ్చేసినట్టుంది రా అని ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుంటూ చెప్పాడు. క్యాబ్ ఏంటి, బైక్ ఉంది కదా అని అంది సంధ్య. నాకు డ్రైవ్ చేసే ఓపిక లేదు సంధ్య, ఎందుకో కొంచెం నీరసంగా ఉంది అని చెప్తూ హాల్లోకి వెళ్ళాడు మనోహర్. మనోహర్ వెనకే సంధ్య కూడా వచ్చింది. మనో వాళ్ళ పిన్ని గారు మనోహర్కి టిఫిన్ తెస్తుంటే వీళ్ళు వెళ్ళడానికి రెడీ అవ్వడం చూసి తినేసి వెళ్ళండి అని అన్నారు ఆవిడ. పిన్ని, క్యాబ్ వచ్చేస్తుంది ఇంకో రెండు నిమిషాల్లో అని అన్నాడు మనోహర్. క్యాబ్ ఏంటి అని అన్నారు ఆకాష్ లేఖ ఒకేసారి. మనోహర్కి బైక్ నడిపే ఓపిక లేదంట, అందుకే క్యాబ్ బుక్ చేశాడంట అని చెప్పింది సంధ్య. ఇంతలో క్యాబ్ వాడు రావడంతో మనోహర్ సంధ్య హడావిడిగా వెళ్ళిపోయారు. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పిట్ట అని పాడాడు పృథ్వీ లేఖను చూసి. అందరూ కలిపి పృథ్వీని ఒంగోపెట్టి కొట్టేశారు. మనోహర్ వాళ్ళ పిన్నికి పృథ్వీని ఎందుకు కొడుతున్నారో అర్థం కాక వాళ్ళందరినీ ఆపి ఏమైంది, ఎందుకు కొడుతున్నారు అని అడిగారు. పృథ్వీ హమ్మయ్య అని అనుకుంటూ పైకి లేచి thanks aunty అని అన్నాడు నడుం పట్టుకుని. ఇంతకీ ఎందుకు కొట్టారు మీరంతా అని అడిగారు ఆవిడ మళ్ళీ. మనోహర్ సంధ్య ఇద్దరూ ఒకే బండి మీద వెళ్ళాలని టైర్లో గాలి తీసేసింది లేఖ. తీరా చూస్తే మన స్వాతి ముత్యం క్యాబ్ బుక్ చేసుకున్నాడు అని చెప్పాడు పృథ్వీ. పోనీలే, అసలు మనోతో సంధ్య వెళ్ళింది కదా, అది చాలే, నెమ్మదిగా మార్పు వస్తుంది, కంగారు పడకండి అని అన్నారు ఆవిడ. సంధ్య మనోహర్ ఇద్దరు క్యాబ్లో ప్రయాణం చేస్తున్నారు. మనోహర్ తలను వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. మనోహర్ వచ్చేటప్పుడు నీరసంగా ఉంది అని అన్నాడని సంధ్య కూడా తనని కదపలేదు. సడన్గా క్యాబ్ ఆగడంతో ఏమైంది అని అడిగాడు మనోహర్ డ్రైవర్ని.
టైర్ పంచర్ అయినట్టుంది సార్, స్టెప్నీ ఉంది, ఒక గంట పడుతుంది మార్చడానికి, మీరు ఇంకొక క్యాబ్ బుక్ చేసుకోండి సార్ అని చెప్పాడు క్యాబ్ డ్రైవర్. సరే అని క్యాబ్ దిగారు ఇద్దరు. మనోహర్ ఇంకో క్యాబ్ బుక్ చేస్తుంటే, ఒక నిమిషం మనోహర్, ఏదైనా టిఫిన్ చేసేసి వెళ్దాం ఆఫీస్కి, ఇప్పటికిప్పుడు అర్జెన్సీ లేదుగా ప్రాజెక్ట్ సబ్మిట్ చేయడానికి, ఆకలిస్తోంది, ఇంటి దగ్గర కూడా ఏమీ తినకుండా తీసుకొచ్చేసావు అనంది సంధ్య. సరే ఫాస్ట్గా తినేద్దాం అని చెప్పి అక్కడ దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళారు. సంధ్య మనోహర్ ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. మనోహర్ ఆర్డర్ చెబుతుంటే సంధ్యకి తన పక్క టేబుల్ దగ్గర తన క్లాస్మేట్ జ్యోతి తన హస్బెండ్తో కనిపించింది. ఒక నిమిషం మనోహర్ అని మనోతో చెప్పి తన క్లాస్మేట్ దగ్గరికి వెళ్ళింది. హాయ్ జ్యోతి అని వాళ్ళ క్లాస్మేట్ని పలకరించింది. హే సంధ్య, చాలా రోజులైంది నిన్ను చూసి, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడిగింది జ్యోతి. నేను బాగున్నా, ప్రజెంట్ విప్రోలో ఇంటర్న్షిప్ చేస్తున్నా అనంది సంధ్య. అవునా అని, ఏమండి తిను నా బీటెక్ క్లాస్మేట్ సంధ్య అని చెప్పింది. హాయ్ అండి నమస్తే అని చెప్పాడు అతను. నమస్తే అనంది సంధ్య. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని రెస్ట్ రూమ్కి వెళ్ళాడు అతను. ఇప్పుడు చెప్పవే ఏంటి విశేషాలు అనంది జ్యోతి. నువ్వే చెప్పాలి జ్యోతి, ఏమీ అనుకోనంటే నిన్నొకటి అడగనా అనంది సంధ్య. అడుగు పర్లేదు అని చెప్పింది జ్యోతి. నువ్వు మన సీనియర్ కిరణ్ని లవ్ చేసావు కదా, ఆ విషయం తెలిసిన వెంటనే నీకు బీటెక్ థర్డ్ ఇయర్లో ఇష్టం లేకుండా పెళ్లి చేసేశారు కదే, మరి ఇప్పుడు నీ లైఫ్ ఎలా ఉంది అని అడిగింది సంధ్య. నేను చాలా స్ట్రగుల్ ఫేస్ చేశాను సంధ్య. మా ఫస్ట్ నైట్ రోజున ఈయన అన్నీ చెప్పే అంటే నేను కిరణ్ విషయం చెప్పి డివోర్స్ అడిగాను. ఆయన ఒకటే మాట అన్నారు, నీకు అతన్నే చేసుకోవాలి అని ఉంటే పెళ్ళికి ముందే అతనితో వెళ్ళిపోతే మీ కుటుంబం పరువు మాత్రమే పోయేది. ఇప్పుడు రెండు కుటుంబాల పరువు నీ నిర్ణయం మీద ఆధారపడి ఉంది. ఒక్కసారిగా అతన్ని మర్చిపోమని చెప్పను, కానీ నిన్ను అతనికి అప్పచెప్పేంత గొప్పవాడిని కూడా కాదు నేను అని అన్నారు ఆయన. మాట్లాడిన దాంట్లో కూడా నిజం ఉంది అని అనిపించింది. నా చుట్టూ ఉన్న వాళ్ళందరినీ బాధ పెట్టే కన్నా నేనే కొన్నాళ్ళు బాధపడితే సరిపోతుంది కదా అని నాకు నేను నచ్చ చెప్పుకున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఈ లైఫ్ని యాక్సెప్ట్ చేయక తప్పదు అని ఫిక్స్ అయ్యాను. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నా అనంది జ్యోతి. మరి మీ హస్బెండ్ నీకు కావాల్సినంత టైం ఇచ్చారా కిరణ్ని మర్చిపోవడానికి అని అడిగింది సంధ్య. ముందు బాగానే ఉండేవారు. ఒకరోజు డ్రింక్ చేసి వచ్చి బలవంతం చేశారు.
ఆ తర్వాత కొన్ని రోజులు నేను ఇంకా కిరణ్తో మాట్లాడుతున్నా ఏమో అని అనుమానంతో కొన్ని రోజులు నరకం చూపించారు. కానీ తర్వాత ఆయనే మారారు. ఆయన అనుమానంలో కూడా నాకు నేను దూరం అయిపోతానేమో అనే ఫీలింగ్ నాకు తెలిసింది సంధ్య. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో ఉంది. మనకి నచ్చినట్లుగా మనం ఊహించినట్టుగా లైఫ్ ఎప్పుడూ ఉండదు సంధ్య. వచ్చిన లైఫ్ని యాక్సెప్ట్ చేసుకుంటూ పోవాలి అంతే అనంది జ్యోతి. అంతే అంటావా అంది సంధ్య డల్గా. అంతే సంధ్య, మన ఆనందం కోసం మన పేరెంట్స్ ఏమైనా చేస్తారు. అలాంటిది మనం మన పేరెంట్స్ కోసం కొన్నాళ్ళు బాధపడిన తర్వాత మనము మన ఫ్యామిలీస్ కూడా హ్యాపీగా ఉంటాయి అనంది జ్యోతి. ఏంటో లైఫ్ ఎప్పుడూ మనకి నచ్చినట్లుగా ఉండదు కదా అనంది డల్గా సంధ్య. ఏమైంది సంధ్య అలా ఉన్నావు అనంది జ్యోతి. నాకు కూడా పెళ్ళయిందే అని తన పెళ్ళి తనకి తెలియకుండా ఎలా జరిగిందో చెప్పింది తన ఫ్రెండ్తో. ఏంటే సడన్ షాక్ ఇచ్చావు నువ్వు, ఇంతకీ ఎవరు నీ మెడలో తాళి కట్టిన అతను అని అడిగింది జ్యోతి. అదిగో అతనే అని మనోహర్ని చూపించింది సంధ్య. జ్యోతి మనోహర్ని చూడగానే హాయ్ మనోహర్ అన్నయ్య అని అంది. సంధ్య షాక్ అయ్యి నీకు తను తెలుసా అని అంది. తన నా చైల్డ్హుడ్ స్కూల్ మేట్, మా సీనియర్, రా మీ ఆయన దగ్గరికి వెళ్దాం అని మనోహర్ దగ్గరికి వెళ్ళారు. హాయ్, నువ్వు జ్యోతియే కదా అని అన్నాడు మనోహర్. అవునన్నయ్య, మీ జూనియర్ని, సంధ్య ఏమో నా బీటెక్ క్లాస్మేట్ అనంది జ్యోతి. అవునా, ఏం చేస్తున్నావు ఇప్పుడు అని అడిగాడు మనోహర్. నేను అనిక్ టెక్ సొల్యూషన్స్లో కంప్యూటర్ ఆపరేటర్ అన్నయ్య అనంది. ఇంతలో జ్యోతి హస్బెండ్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అన్నయ్య ఈయన మా వారు జీవన్, ఏమండి తిను మా స్కూల్లో మా సీనియర్ అని ఒకరికి ఒకరు పరిచయం చేసింది సంధ్య, జ్యోతి. నలుగురు టిఫిన్ తింటూ మాట్లాడుకుంటున్నారు. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే మనోహర్ ఇంకో క్యాబ్ బుక్ చేశాడు. టిఫిన్ తినేసి రెండు జంటలు వెళ్ళిపోవడానికి హోటల్ బయటికి వచ్చారు. మనోహర్ క్యాబ్ వచ్చింది. రోడ్కి అవతల వైపు ఉండడంతో సంధ్య మనోహర్ క్యాబ్ దగ్గరికి వెళ్ళడానికి రోడ్ దాటుతుంటే జ్యోతి అన్నయ్య ఒక్క నిమిషం అని సంధ్యతో నువ్వు ఇందాక నాతో ఏంటో ఈ లైఫ్ అని డల్గా ఎందుకు అన్నావో కొంతవరకు అర్థం చేసుకోగలిగాను. ఒక్కటి మాత్రం నిజం సంధ్య, మనో అన్నయ్య చాలా మంచివాడు. నువ్వు చాలా లక్కీ. దేవుడు నీ తలరాతలో నీకు రాసి పెట్టిన లైఫ్ని ఆనందంగా స్వీకరించు సంధ్య అని చెప్పింది. సంధ్యకి మాత్రమే వినిపించేలా. మనోహర్ సంధ్య రోడ్ దాటి క్యాబ్ ఎక్కి ఆఫీస్కి చేరుకున్నారు. సంధ్య ఆఫీస్ చూసి మీ ఆఫీస్ చాలా పెద్దది కదా అని అంది. మనోహర్ చిన్నగా నవ్వి అవును అని అన్నాడు. మనోహర్ ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే హాయ్ మనో అంటూ వచ్చింది తన్విక. అబ్బా వచ్చేసిందిరా బాబు అని అనుకున్నాడు మనసులో.
హాయ్ అని చెప్పి ఆగకుండా వెళ్ళి వాళ్ళ బాస్ క్యాబిన్ వైపుకి మనోహర్, సంధ్య వెళ్తుంటే తన్విక వాళ్ళ వెనకే వెళ్తూ, మనో మనో ఇన్ని రోజులు రాలేదెందుకు? కనీసం ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదెందుకు? నీకోసం నా చిట్టి మనసు ఎంత బెంగ పెట్టుకుందో తెలుసా నీకు? మీ ఫ్లాట్కి కూడా వద్దామనుకున్నా, కానీ నువ్వు కోప్పడతావని ఆగిపోయాను అనంది తన్విక. మనోహర్ ఫేస్ సీరియస్గా పెట్టి ఫ్రెండ్ పెళ్ళి అని అంటూ తన్విక వైపు చూడకుండా ముందుకు వెళ్తుంటే, మనో మనో బాస్ లేరు, హాఫ్ అన్ అవర్ పడుతుంది రావడానికి, ఈలోపు క్యాంటీన్కు వెళ్దాం మనో ప్లీజ్ అని అడిగింది గోముగా. ఈ అమ్మాయి ఏంటి మనోహర్తో ఇలా మాట్లాడుతుంది? చూస్తుంటే మనోహర్ని ఇష్టపడుతున్నట్లుగా ఉంది. వీళ్ళ మ్యాటర్ ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంది సంధ్య మనసులో. మనోహర్ వెళ్దాము, మీ ఆఫీస్ క్యాంటీన్ చూస్తాను అని అంది సంధ్య. సరే నీ ఇష్టం అని అన్నాడు మనోహర్. ముగ్గురు క్యాంటీన్ వైపుకి వెళ్ళారు. తన్విక, మనో ఈ అమ్మాయి ఎవరు అని అడిగింది సంధ్యను పైనుండి కింద వరకు స్కాన్ చేస్తూ. వైఫ్ అని చెప్పాలి అని అనిపించినా సంధ్య ముందే మీ కంపెనీలో ఎవరికీ మనకు పెళ్ళయిందని చెప్పకు అని అనడం గుర్తు వచ్చి తను మా నెక్స్ట్ న్యూ ప్రాజెక్ట్లో ఇంటర్న్షిప్కి సెలెక్ట్ అయిన స్టూడెంట్ సంధ్య అని చెప్పాడు. ఆ రికమెండేషన్ క్యాండిడేట్ ఈ అమ్మాయేనా అనంది తన్విక వెక్కిరిస్తున్నట్టుగా. She is very talented, not only recommended అని సీరియస్గా అంటూ ఉండగా బషీర్ నుండి ఫోన్ రావడంతో మాట్లాడడానికి పక్కకు వెళ్ళాడు మనో. చెప్పు బషీర్ అని అన్నాడు మనో. ఆ సంజయ్ వైజాగ్లోనే ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ అందింది, బట్ ఎక్కడ దిగాడో క్లారిటీ లేదు, మీరు జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. మనోహర్ ఫోన్ మాట్లాడి వచ్చేలోపు తన్విక సంధ్యని మనోహర్ నీకు ఎలా తెలుసు అని అడిగింది. మా అన్నయ్య ఫ్రెండ్ అని చెప్పింది సంధ్య. ఓహ్ అని సంధ్య కాలికి ఉన్న చుట్లు చూసి, మ్యారీడ్ అమ్మాయివా, పర్లేదు, ఇంకా నాకు కాంపిటీషన్ ఏమో అని అనుకున్నా, బతికిపోయావు అని అంది తన్విక. నా కథను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. Like, share and subscribe my channel.